Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వంకాయ ఆలు ఫ్రైని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళూరుతుంది కదా. చాలా సింపుల్ పద్ధతి అనేది చేసుకోవడం చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఈ వంకాయ ఆలు కాంబినేషన్కి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. దీని కాంబినేషన్ అంత బాగుంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి, ఎందులోకైనా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని తొక్క తీసుకొని ఇలా ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆలుగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఆలుగడ్డ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు కేజీ కంటే కొద్దిగా తక్కువగా వంకాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను వంకాయ ముక్కల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకే రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు సగం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా సగం మనం టమాటోలు వేసినప్పుడు దాంతోపాటు ఫ్రై అయిపోతుందండి. చూడండి, వంకాయ ముక్కలు ఇలా సగం ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇక్కడే మనం ఓవర్ ఫ్రై చేసుకున్నామంటే మళ్ళీ టమాటోలు వేసినప్పుడు మొత్తం వంకాయ ముక్కలు మొత్తం చితుకు చితుకు అయిపోతుందండి. కాబట్టి ఇలా సగం ఫ్రై అయిపోయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటోలను కూడా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వంకాయ ముక్కలు ఇంకా టమాటోలు కూడా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒకటిన్నర లేదా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మీకు మరీ కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని కలుపుకోండి. మనం ఆల్రెడీ ముందే ఉప్పు వేసుకున్నామండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి.
చూడండి, రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా కూర రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నారంటే వేడి వేడిగా ఆలు వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా, ఎమ్మీగా, టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా బేసిక్ పద్ధతి, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.